యేసు ప్రభు వారికి తండ్రి ఒక టాస్క్ ఇచ్చాడు. ఆ టాస్క్ ఏంటిదంటే చూడండి, మన పదిహేడో అధ్యాయంలోకి వచ్చేద్దాం. ఇప్పుడు లోకములో నుంచి నీవు నాకు అనుగ్రహించిన మనుషులకు నీ నామమును ప్రత్యక్షపరిచితిని. హల్లెలూయా. ఓకేనా? ఒకటి. తర్వాత నీ నామమును ప్రత్యక్షపరిచిన తర్వాత వారు ఏమయ్యారు? వారు నీ వారు. ఇప్పుడు ఎవరు వారయ్యారు? ఇప్పుడు దేవుని వారయ్యారు. మన బిడ్డలకి వివాహం చేస్తాం. వివాహం అయిన తర్వాత వాళ్ళు ఎవరు వాళ్ళు అవుతారు? ఇంటి పేరు మారిపోద్దా? ఇంటి పేరు. ఇప్పుడు వాళ్ళు ఏమంటారు? నీ మనిషి అంటారా? వాళ్ళ మనిషి అంటారా? వాళ్ళ మనిషి అంటారు. అంతేనా? ఇప్పుడు యేసు ప్రభువుకి దేవుడు ఎవరిని అప్పచెప్పాడు? తండ్రి ఎవరిని అప్పచెప్పాడు? ఇదిగో యేసును నమ్మని వారిని అప్పచెప్పాడు. ఇదిగో పాపములో ఉన్నవారిని అప్పచెప్పాడు. చీకటిలో ఉన్నవారిని అప్పచెప్పాడు. మరణ ఛాయల్లో ఉన్నవారిని అప్పచెప్పాడు. నాశనానికి జోగుతున్న వారిని అప్పచెప్పాడు. ఇదిగో అపవాది యొక్క దాస్యంలో ఉన్న వారిని అప్పచెప్పాడు. అపవాది యొక్క ఇదిగో ఏలుబడి కింద ఉన్న వారిని అప్పచెప్పాడు. వీళ్ళందరూ కూడా లోకులు. ఇట్టి వారిని తీసుకొని తండ్రి ఏం చేస్తాడంటే, ఇదిగో ఈ యొక్క యేసు ప్రభుల వారికి తన కుమారుడు చేతికి అప్పచెప్పితే అప్పచెప్పితే యేసు చేసిన పని ఏంటో తెలుసా? వారిని లోకములో ఉన్న వారిని ఎలా చేశాడు? దేవుని మనుషులుగా మార్చేస్తున్నాడు. దేవుని ప్రజలుగా మార్చేస్తాడు. దేవుని సొత్తుగా మార్చేస్తాడు. దేవుని ఆయన స్వాస్థ్యముగా, ఆయన స్వకీయ ధనముగా మార్చేస్తాడు. బిడ్డలారా.